పహల్గామి దాడి తర్వాత పాకిస్తాన్ భారత్ సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. అంతవరకు జరిగినటువంటి ఉగ్రదాడులు వేరు, ఈ ఉగ్రదాడి వేరు. ఎందుకంటే పుల్వామాలో జరిగినటువంటి దాడి కంటే పెద్దది కాదుగా. 42 మందిని చంపేశారు. 42 మందిని చంపేస్తే అప్పుడు మనం వాళ్ళపై దాడి చేసాము, అక్కడ అయిపోయింది. అది ఒక వారం రోజులు 10 రోజులు అటు ఇటు సేమ్ ఇలాగే అయింది. కానీ పహల్గామ్ దాడిలో 26 మందిని ఎలా చంపారు? మతం పేరు చెప్పి ఒకళ్ళు బట్టలు విప్పి సుంతి చేసుకున్నాడా లేదన్న విధంగా చూసి మరీ చంపారు. అంటే వెళ్ళి మోడీకి చెప్పుకోండి అన్న విధంగా. అంటే అసలు మేము ఇక్కడ దేశంలో పూర్తిగా చొరబడిపోయాము, ఇక మీరేం పీకలేరు అన్న విధంగా మాట్లాడారు ఉగ్రవాదులు. ఇప్పుడు ఎలాగైనా సరే భారత్ కేవలం పాకిస్తాన్పై యుద్ధం చేసి గెలవడం మాత్రమే కాదు, అన్ని విధాలుగా అష్టదిగ్బంధనం చేయాలని ఇప్పుడు భారత్ కోరుకుంటుంది. పూర్తిగా పాకిస్తాన్ యొక్క అస్తిత్వాన్ని లేకుండా చేయాలని భారత్ ప్లాన్. అంతే తప్ప విమానాల ద్వారా లేకపోతే ఆర్మీ ద్వారా, ఎయిర్ ఫోర్స్ ద్వారా, నేవీ ద్వారా, పూర్తిగా త్రివిధ దళాల ద్వారా పాకిస్తాన్ అని భౌతికంగా లేకుండా కాదు. భౌతికంగా ఉన్నా లేకపోయినా అప్పుడు ప్రపంచ దేశాలు మనల్ని తప్పుపట్టే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ దాని అస్తిత్వమే లేకుండా చేయాలి. ఇప్పుడు అదే ముఖ్యంగా సింధు జలాలు, సరిహద్దు సమస్యలు, ఇకపోతే గగనతల సమస్యలు, అలాగే బలోచిస్తాన్ వేర్పాటు, అలాగే ఆఫ్ఘనిస్తాన్ తిరుగుబాటు, ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో వాళ్ళకి వ్యతిరేకత, అలాగే సింధు పంజాబ్ ప్రాంతాలకి నీరు ఆపేయడం వల్ల ఈ రెండు ప్రాంతాలు పాకిస్తాన్పై విరుచుకుపడడం, ఇవన్నీ సపరేట్ సపరేట్ అయిపోతుంటే ఇంకా పాకిస్తాన్ ఎక్కడ ఉంటుంది? అసలు పాకిస్తాన్ ఏది? ఉన్నవే 4 ప్రావిన్సులు, అందులో ఒక ప్రావిన్స్ ఆల్రెడీ విడిపోయి స్వతంత్ర దేశంగా చేసుకుంది, అదే 45% భూభాగం బలూచిస్తాను. ఆ తర్వాత ఇంకా అసలైనటువంటి పంజాబ్, సింధు ప్రావిన్సులు, ఈ రెండే జీడిపిలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. జనాభా ఉన్నది మొత్తం ఇక్కడే 14 కోట్ల మంది, మొత్తం 22 కోట్ల మంది ఉంటే 1 కోటి బలూచిస్తాన్లు ఉంటే మిగతా 14 కోట్లు ఇక్కడ ఉంటే ఇంకా 7 కోట్ల మందే కదా మిగతా అన్ని ప్రావిన్సులు ఉంటారు. మిగతా అన్ని ప్రావిన్సులు అంటే ఏమున్నాయి? ఖైబర్ పఖ్తూన్ఖ్వా. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఆల్రెడీ ఆఫ్ఘనిస్తాన్ పట్టు సాధిస్తుంది. ఇక బలూచిస్తాన్ సపరేట్ దేశం అయిపోయింది. అంటే ప్రపంచం గుర్తించిందా లేదా పక్కన పెట్టండి, అయిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో భారత్ మమ్మల్ని మా అస్తిత్వాన్ని లేకుండా చేయాలని ప్లాన్ చేస్తుంది కాబట్టి మేము కూడా ఏదో ఒకలాగా బలంగా ఉండాలి అని ఇప్పుడు పాకిస్తాన్ ఆయుధ సంపత్తిని అంటే అణ్వాయుధాల్ని మరింత బలపరుచుకుంటుంది, మరింత ఇంకా పదునుగా తయారు చేయడానికి ప్లాన్ చేస్తుంది అమెరికా చైనా సహాయంతో. అంతేకాకుండా అమెరికా చైనా దగ్గర ఉన్నటువంటి ఆ పాత ఇనప సామాను కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంది. పాత ఇనప సామాన్ అంటే వాళ్ళు వాడేసినటువంటి యుద్ధ సామాగ్రి, వాళ్ళు వాడేసినటువంటి యుద్ధ సామాగ్రి మీద వాళ్ళ పేరుంటే చాలు కదా, USA, China అని ఇలా ఉంటే చాలు కదా భారతదేశాన్ని భయపెట్టొచ్చని. కానీ దానికి అర్థమైంది మొన్నటితోటి పూర్తిగా భారతదేశం పాకిస్తాన్పై దాడి చేయకపోయినా జస్ట్ ఒక 3 రోజులు చేసిన దాడికే నడ్డి విరిగిపోయింది. 3 రోజులు చేసినటువంటి దాడికి చైనా సామాన్లు పనికి రాలేదు, అమెరికా సామాన్లు పనికి రాలేదు, పాకిస్తాన్ సామాన్లు పనికి రాలేదు. ఉగ్రవాదులు ఎటోలటు పారిపోయారు, ప్రజలు పారిపోయారు. ఇక పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఎలాంటిదో మీరు చూసారు. 14 స్థావరాలపై దాడి చేసింది మన త్రివిధ దళాలు. 14 ఎయిర్ బేస్లపై దాడి చేస్తే 8 పూర్తిగా దెబ్బతినేసాయి, 3 పాక్షికంగా దెబ్బతిన్నాయి. సో ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా భారత్ మా అస్తిత్వానికి చాలా ప్రమాదమే. సింధు జలాలు నీరు ఇవ్వదు ఇక. కాబట్టి సింధు పంజాబ్ ప్రావిన్స్లో చాలా వ్యతిరేకత వస్తుంది ఇప్పుడు. అసలైన పాకిస్తాన్కి పెద్ద ఇది అది. ఇప్పుడు చైనా నుంచి మరికొన్ని ఆయుధాలు తీసుకురావడానికి చూస్తుంది. మా అస్తిత్వానికి చాలా ముప్పు భారత్ అని ఇలా రకరకాల పేర్లతో ఏదో ఒకటి చేసి తీసుకురావడానికి చూస్తుంది. ఇది ఇంటర్నేషనల్కి సంబంధించినటువంటి ఒక సంస్థే గుర్తించి ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడడం జరిగింది. దాని పేరు వచ్చేసి వరల్డ్ థ్రెట్ అసెస్మెంట్ పేరుతో అమెరికా రక్షణ నిఘా సంస్థ విడుదల చేసినటువంటి విషయాలు ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా. అంటే పాకిస్తాన్ లోపల భయపడిపోతుంది, లోపల కుమిలిపోతుంది, ఏం చేయాలో అర్థం కాకుండా బయటికి మాత్రమే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది.